Fake cashew identify. నకిలీ జీడిపప్పు గుర్తించడం ఎలా? సింపుల్ చిట్కాలు మీకోసం. జీడిపప్పు తినడం వల్ల కలిగే ప్రయోజనాలు. జీడిపప్పు గుండె ఆరోగ్యానికి మంచిది. ఇందులో మంచి కొవ్వు పదార్థాలు, పొటాషియం, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి రక్తపోటును నియంత్రిస్తాయి. వీటిలో ప్రోటీన్, ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. జీడిపప్పును తినడం వల్ల ఆకలి తొందరగా వేయదు. అలాగే జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఇందులో ఉండే మెగ్నీషియం, కాపర్, మాంగనీస్ వంటి గుణాలు ఎముకలను బలంగా ఉంచుతాయి. అలాగే జీడిపప్పును తినడం వల్ల మెదడు పనితీరు మెరుగుపడుతుంది. ఇంకా జ్ఞాపక శక్తి పెరగడంలో సహాయపడుతుందని. వాటిని గుర్తించేందుకు కొన్ని చిట్కాలు మీకు తెలిసి ఉండాలి. అప్పుడే ఈజీగా గుర్తుపట్టవచ్చు. తెల్లగా ఉంటేనే నిజమైన జీడిపప్పు. స్వచ్ఛమైన తెలుపు రంగులో లేదంటే క్రీమ్ కలర్లో ఉంటాయి. మనం మార్కెట్లో జీడిప్పును కొనేటప్పుడు అది కాస్త పసుపు రంగులో ఉంటే అది నకిలీదని గుర్తించాలి. అలాగే జీడిపప్పుపై మచ్చలు, నలుపుగా, రంధ్రాలు ఉంటే కూడా వాటిని కొనకూడదు. జీడిపప్పు కొనుగోలు చేసే ముందు ఎల్లప్పుడూ రంగును చెక్ చేయడం మంచిది. అవి నకిలీవి. త్వరగా పాడవదు. అసలైన జీడిపప్పు తొందరగా పాడవకుండా ఉంటుంది. అలాగే నకిలీ జీడిపప్పు త్వరగా పాడైపోతుంది. ఇందులో కీటకాలు, పురుగుల వంటివి ఏర్పడవచ్చు. నాణ్యమైన జీడిపప్పు కనీసం ఆరు నెలల వరకైనా చెడిపోకుండా ఉంటుందట. ఏదైనా ఒక డబ్బాలో జీడిపప్పులను వేసి దానిని షేక్ చేసినప్పుడు మెటాలిక్ సౌండ్ వినిపించినట్లయితే అవి fake అయి ఉండొచ్చు. కాబట్టి చెక్ చేసుకుని మరి మంచి జీడిపప్పును కొనుగోలు చేయాలని నిపుణులు చెబుతున్నారు. మందంగా ఉంటుంది. మంచి నాణ్యమైన జీడిపప్పు ఒక అంగుళం పొడవు, కొంచెం మందంగా ఉంటుంది. చిన్నగా, మందం తక్కువగా ఉంటే అవి నకిలీవని గుర్తుపట్టాలి. వాటి ఆకారం కూడా నిజమైన వాటికి భిన్నంగా ఉండొచ్చు. పరిమాణం, ఆకృతిని చూడటం ద్వారా ఈ వ్యత్యాసాన్ని గమనించవచ్చు. ఇలాంటి వాటిని కొనుగోలు చేయకపోవడమే మంచిదని నిపుణులు చెబుతున్నారు. దంతాలకు అంటుకోవు. మీరు జీడిపప్పు కొనుగోలు చేసేటప్పుడు చూసి నకిలీని గుర్తించడం సాధ్యం కాకపోతే ఇలా చేయండి. ముందుగా షాప్ అతని నుంచి రెండు మూడు జీడిపప్పులను అడిగి తినండి. అప్పుడు తెలుస్తుంది. అసలైన జీడిపప్పు తిన్నప్పుడు అది దంతాలకు అంటుకోదు. అవే నకిలీవైతే దంతాలకు అంటుకుంటాయి. అలాగే నిజమైన జీడిపప్పులు సులభంగా ముక్కలుగా విరిగిపోతాయని నిపుణులంటున్నారు.